దేవుడు ఒక మనిషికి ఒక పరిస్థితిని కలగజేసి, ఒక పరిస్థితిని తన జీవితంలో అనుమతించి ఆ మనిషి యొక్క ప్రతిస్పందనని దేవుడు గమనిస్తాడంట. దేవునికి మహిమ కలుగునుగాక. ఆదికాండం పన్నెండు అధ్యాయం మొదటి రెండు వచనాలు అబ్రామా అని పిలిచినాడా. ఏమన్నాడు? అబ్రామా. మూడు అక్షరాలే, అబ్రామా, అబ్రామా అని అన్నాడు. పిలిచినాడు. నువ్వు లేచి నేను చూపించు దేశానికి వెళ్ళు అని అన్నాడు. బ్లూ ప్రింట్ అంతా ఒకటేసారి చేతులు పెట్టి నువ్వు ఈరోజు ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి, ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళాలి అని చెప్పలేదు. నువ్వు లేచి నేను చూపించు దేశానికి వెళ్ళు, నేను నీకు తోడై ఉంటాను అని అన్నాడు. నువ్వు అడుగుపెట్టే స్థలాన్ని నీ సంతానానికి నేను ఇస్తాను అని అన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను నీ సంతానాన్ని విస్తరింపచేస్తాను, నిన్ను అనేక జనములకు తండ్రిగా చేస్తాను, నిన్ను దీవించే వారిని దీవిస్తాను, నిన్ను దూషించే వారిని శపిస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తా అన్నాడు. ఆదికాండం పన్నెండు ఒకటి రెండు వచనాల్లో. హల్లెలూయా. అప్పుడు ఆయన వయసు ఎంతో తెలుసా? దేవుని చేత పిలువబడ్డప్పుడు డెబ్బై ఐదేండ్లు. ఎంత వయసు అంట? డెబ్బై ఐదేండ్లు. పిలిచింది ఎవరు? దేవుడు. మాటిచ్చింది ఎవరు? దేవుడు. హల్లెలూయా. ఆయన మాట పలికితే తప్పుతాడా? ఆయన మాటలో అన్యాయం ఉందా? అబద్ధమాడడానికి ఆయన మనిషా? కాదు కదా. మాట పలికి సృష్టిని చేసిన సర్వశక్తుడు కదా. భూమి ఆయన పాదపీఠమైతే ఆకాశమైన సింహాసనం కదా. హల్లెలూయా. అంధకారంలో వెలుగు కలుగునుగాక అని పలికినాడు కదా. సమస్తమును నోటి మాట చేత సృష్టించినాడు కదా. హల్లెలూయా. విశ్వం పట్టజాలని సర్వశక్తుడు కదా ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత గొప్ప దేవుడు, మాట పలికి సృష్టిని చేసిన దేవుడు మాటిస్తే తప్పుతాడా? దేవుడు అబద్ధమాడడానికి మనిషి కాదు. హల్లెలూయా. దేవుడు మాట తప్పడానికి మనిషి కాదు. ఆయన ప్రేమ మారదు, ఆయన మాట మారదు. ఆయన మాటలో జీవమున్నది, ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో క్రియేటివ్ పవర్ ఉన్నది. ఆయన పలికి ఏమైనా చేయగలడు. హల్లెలూయా. ఆయన పలికితే నెరవేరుతుంది. భూమి ఆకాశములు గతించిన నా మాటలెన్నడు గతించవన్నాడు కదా. హల్లెలూయా. ఆయన మాటలో శక్తి ఉన్నది కదా. మరి పలికిన దేవుడు మాట తప్పుతాడా? మాటిచ్చిన దేవుడు మాట మీరుతాడా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఎన్నడూ మాట తప్పడు. కానీ ఎందుకు? నిన్ను గొప్ప జనముగా చేస్తా, నిన్ను జనములకు తండ్రిగా చేస్తా అన్నాడు. కానీ ఎంతకాలం అయింది తెలుసా? ఇరవై ఐదేండ్లు అయింది. ఎన్నేండ్లు?
పిలిచింది దేవుడు కాదా? పలికింది దేవుడు కాదా? మాటిచ్చింది దేవుడు కాదా? మర్చిపోయిండా దేవుడు? మాట తప్పిండా దేవుడు? మారిపోయిండా దేవుడు? హల్లెలూయా. మలాకి మూడు ఆరులో రాయబడి ఉంటుంది, నేను మార్పు లేని దేవుడనా. హల్లెలూయా. హెబ్రీ పదమూడు ఎనిమిదిలో ఉంటుంది, యేసు క్రీస్తు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన మొదటివాడు, ఆయన కడపటివాడు. అంటే అర్థమేందో తెలుసా? మన జీవితానికి ఆయన ఆల్ఫా, మన జీవితానికి ఆయన ఒమేగా. తల్లి గర్భములో పిండముగా రూపించబడినప్పుడు ఆయన కన్నులు మనల్ని చూసినాయి. ఆయన మనకు పోషకుడై, తండ్రి అయి, తల్లి అయి సమస్తమై ఉన్నాడు. పిండముగా రూపించబడక మునిపే He is our alpha. ఆయన మన జీవితానికి ఊపిరి, ఆయన మన జీవితానికి మొదటివాడు. భూగర్భములో కప్పిపెట్టబడిన తర్వాత కూడా ఈ మట్టి దేహం మన ఆత్మకు ఆయన ఒమేగాగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకములో కనబడక ముందు ఒక అణువుగా, కణముగా తల్లి గర్భంలో పడ్డప్పుడు హీజ్ అల్ఫా, ఆయన అల్ఫా మొదటివాడుగా మన జీవితానికి ఉన్నాడు. భూగర్భంలో మన దేహం కప్పిపెట్టబడిన తర్వాత కూడా మన ఆత్మ ఆయన ఆత్మతో కలుసుకున్నప్పుడు ఆయన మన ఒమేగా అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మన జీవితానికి మొదటివాడు ఆయనే, మన జీవితానికి కడపటివాడు ఆయనే, మన జీవితానికి ఆదియు ఆయనే, మన జీవితానికి అంతము ఆయనే. సమస్తము సమకూడి మేలు నిమిత్తం ఆయన జరిగిస్తూ ఉన్నాడు. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది. హల్లెలూయా.